V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ KGHలో CS,RMOగా బాధ్యతలు స్వీకరించిన Dr.G. మెహర్ కుమార్ తను 17 సంవత్సరాలు విక్టోరియా హాస్పిటల్లో తన సర్వీసులు విధులు నిర్వహించగా, ఈనాటికి నాకు KGHలో CS,RMOగా బాధ్యతలు స్వీకరించే.
I'm Doctor G Meher Kumar. 1985లో జనవరిలో ఎంబీబీఎస్ ఇక్కడే జాయిన్ అయ్యాను. ఎంబీబీఎస్ ఇక్కడే చేశాను. డిప్లొమా ఇన్ డెర్మటాలజీ PG, anaesthesia PG అన్నీ ఇక్కడే చేశాను. తర్వాత 1 ఇయర్ బయట ప్రాక్టీస్ చేసిన తర్వాత గవర్నమెంట్ సర్వీస్లోకి వచ్చాను. 99లో సర్వీస్లోకి వచ్చాను. 99 సర్వీస్లోకి వచ్చాక ఒక 10 మంత్స్ చేసి మధ్యలో మళ్ళీ బ్రేక్ తీసుకున్నాను. 2008 నుంచి ఆగస్టు 11th నుంచి, ఫిబ్రవరి 11th నుంచి ఘోష హాస్పిటల్లో ఎనస్థీషియా డిపార్ట్మెంట్లో సిఎస్ ఎనస్థీషియా పోస్ట్లో జాయిన్ అయ్యానండి. అక్కడి నుంచి మొన్న 17th counselling DCS promotions వరకు అక్కడ కంటిన్యూస్గా 16 and half, more than 16.5 years అక్కడే వర్క్ చేశానండి. ఎనస్థీషియాతో పాటు అక్కడ నేను డిప్యూటీ సూపరింటెండెంట్గా చేశానండి. ఆరోగ్యశ్రీ మెడ్కో కింద చేశాను. అన్ని పోస్టులు ఆల్మోస్ట్ ఇన్ఛార్జ్ ఆర్ఎంఓ కింద చేశాను. అన్ని పోస్టులు చేశానండి. తర్వాత ఈ ప్రమోషన్లో అంటే లక్కీగా నాకు సేమ్ ప్లేస్లో వచ్చింది కాబట్టి తీసుకున్నాను. మేబీ ఇంకా అదర్ ప్లేస్లో అయితే ఫోర్గో చేసానో తెలియదు, కానీ KGHలో రావడం, అందులో ఇక్కడ స్టూడెంటే కాబట్టి, ఇక్కడే అన్ని కాబట్టి, అంటే ఎవరికైనా ఎక్కడ చదువుకున్నామో అక్కడ జాబ్ చేయాలని కోరిక ఉంటుంది. లక్కీగా నాకు అది కుదిరిందండి. అందుకు నేను వెంటనే ఇంకా ఏం ఆలోచించకుండా, సెకండ్ థాట్ లేకుండా వెంటనే తీసేసుకున్నాను. ఇక్కడ 17th, 18th, 17th counselling అండి, 18th evening join అయ్యానండి ఇక్కడ. నిన్న ఇవాళ సెకండ్ డే కింద లెక్క నాకు.
మీ బాల్యం ఎక్కడ సాగింది?
ఏలూరులోనే స్కూలింగ్ సెయింట్ జేవియర్ స్కూల్స్ అని ఉన్నాయండి, అక్కడ చదివాను. కాలేజ్ సర్ సిఆర్ రెడ్డి కాలేజీలో ఇంటర్మీడియట్ చేశాను. తర్వాత ఇక్కడికి వచ్చాను 85లో ఇక్కడికి.
మీ మీ తల్లిదండ్రుల కోసం.
ఫాదరు సబ్ ట్రెజరీ ఆఫీసర్గా చేసేవారండి ఇక్కడ ఏలూరులో. తర్వాత మదర్ హౌస్ వైఫ్ అండి. బ్రదరు ఆయన కూడా ట్రెజరీ డిపార్ట్మెంట్లోనే ఉన్నారు. తర్వాత ఇద్దరు సిస్టర్స్ ఉండే, వాళ్ళు ఇద్దరు ఏలూరులో, ఒకరు కాకినాడ, ఒకరు ఉన్నారు.
డాక్టర్‌గా మీకు
బేసిక్గా నేను యాక్చువల్లీ పేషెంట్కి అంటే బహుశా ఎనస్థీషియాలో చేరడం తెలియదు కానీ అంత ఎమర్జెన్సీస్ లైఫ్ సేవింగ్ కాబట్టి నేను నిజంగా thoroughly I'm enjoying my profession అండి. అంటే ఈ డిసిఎస్ ఆర్మోలు లేకపోతే ఆర్మోలు ఇవన్నీ అడ్మినిస్ట్రేటివ్ జాబ్ అండి. బట్ స్టిల్ నాకు ఇంకా ఎనస్థీషియా వర్క్ చేయాలనే కోరిక, చేస్తానండి, ఎనస్థీషియా చేస్తాను. సో ఒక్కొక్కటి
మీకు డాక్టర్ అవ్వాలనే కోరిక ఎప్పుడొచ్చింది?
యాక్చువల్లీ బేసిక్గా నాకు ఇంజనీర్ అవ్వాలని కోరిక ఉండేదండి 10th క్లాస్లోనూ చదువుకుంటున్నప్పుడు. బట్ మా ఫాదర్కి అయితే ఇంట్లో ఒక డాక్టర్ కూడా లేరు, డాక్టర్ అవ్వాలని అలా చెప్తూ ఉండేవారు. నేను యాక్చువల్ నిజానికైతే ఇంటర్మీడియట్ ఎంపీసీ జాయిన్ అయ్యాను. ఫస్ట్ 3 మంత్స్ తర్వాత మళ్ళీ బయాలజీకి మారాను. ఏలూరులో సర్ సిఆర్ రెడ్డి కాలేజీలో చదివాను.
నూతనంగా వచ్చే వైద్య
కంటిన్యూస్గా లేటెస్ట్ అడ్వాన్సెస్ అని మా పీజీలందరికీ అనస్థీషియా ఫీల్డ్ టీచ్ చేస్తుంటే, టీచ్ చేయడం కాదు, వాళ్ళకి నోట్స్లు రాసిస్తాను. పబ్మెడ్లో అట్లా డౌన్లోడ్ చేసి అన్ని నోట్స్లు లేటెస్ట్గా వచ్చాయన్నీ చేసిస్తాను. కంటిన్యూస్గా టీచింగ్ మాత్రం వదలను, ఇప్పుడు కాదు రిటైర్ అయిపోయిన తర్వాత కూడా వదలను. సో కంటిన్యూస్గా ఈరోజు కూడా చెప్తాను, ఏదో ఒకటి చెప్తానే ఉంటాను. వాళ్ళకు మాకు గ్రూప్ పెట్టాము, ఆ గ్రూప్లో ఎప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను ఏదో ఒకటి రీసెంట్ అడ్వాన్సెస్, లేకపోతే exam point of view important అనుకున్నాయి అన్నీ అలా చేస్తాను.
మీకు ఎవరెవరు
నన్ను ఆల్మోస్ట్ నేను ఎక్కడ పనిచేసినా అందరూ నాకు బాగా నన్ను ఇదండి. యాక్చువల్లీ నిన్న మొన్నటిదాకా Usha Prasad superintendent of government Victoria hospital, ఇక్కడ గైనిక్ 6th unit professor ఉన్నారండి ఆవిడ. మేడం అయితే అసలు నన్ను వదలడానికి ఏమాత్రం ఇష్టపడట్లేదు, ఇష్టపడదు. 2000 యాక్చువల్లీ నాకు ట్రాన్స్ఫర్ అయిపోయినప్పుడు కూడా మేడం కలెక్టర్తో మాట్లాడి వాళ్ళతో మాట్లాడి నా సర్వీసెస్ కావాలని చెప్పి, ఎందుకంటే నేను అక్కడ ఆల్మోస్ట్ 4-5 జాబులు చేసేవాడిని. ఒక ఎనస్థీషియా కాదు, డిప్యూటీ సూపరింటెండెంట్ పోస్టు, మెడికల్ ఆరోగ్యశ్రీ కేసులు అన్నీ ఒక్కటి పోకుండా జాగ్రత్తగా చేసుకొచ్చేవాడిని. అందుకే మేడం అయితే మాత్రం నాకు చాలా వెనకాల బూస్టింగ్. ఇక్కడ నేను చదువుకున్న పీజీ చేస్తున్నప్పుడు కూడా అందరూ ప్రొఫెసర్లు కానీ అసిస్టెంట్లు కానీ నాకు చాలా బూస్టింగ్ ఉండేవారు.
మీ జీవితం
నేను ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అండి, నాతో పాటు పనిచేసిన ప్రతి ఒక్కరికి ఏదో స్టేజ్లో నాకు హెల్ప్ఫుల్గానే యూజ్ఫుల్గానే ఉన్నారు. ప్రజెంట్ అయితే మాత్రం నన్ను మాత్రం 3 సార్లు ట్రాన్స్ఫర్ అయినా నన్ను రిలీవ్ చేయకుండా అందరితో మాట్లాడించింది డాక్టర్ ఉషా ప్రసాద్, మా సూపరింటెండెంట్ గవర్నమెంట్ విక్టోరియా హాస్పిటల్.
చిన్నప్పటి నుంచి ఇప్పుడు.
మీరు అడిగితే అలాగే.
అండి. నేను ఇక్కడ అటెండర్‌గా చేస్తున్నాను. మరి సార్ అయితే నిన్న CSRMగా ప్రమోషన్ తీసుకున్నారు. Congratulations sir. నిజంగా సార్ గురించి చెప్పాలంటే చాలామంది దేవుడిలాంటి వాళ్ళు, నువ్వు చాలా అదృష్టవంతురాలివి సార్ కింద చేయడం అనేసి చాలామంది నిన్న చెప్పారు. యాక్చువల్లీ విజిహెచ్‌లో సార్ చేసేటప్పుడు డిప్యూటీ సూపరింటెండెంట్ కింద మా వదిన గారు చెప్తూ ఉండేవారండి. అన్ని పనులు అంటే సార్ అక్కడ గుడి కట్టించడం గానీ, ప్రతి ఒక్క నీడ్ సార్ చాలా బాగా చూసుకున్నారు అని విన్నాను. సార్ ఇక్కడికి వస్తున్నారు అనగానే ఫస్ట్ మా వదినకే కాల్ చేసి చెప్పాననమాట. సార్ పేరు తెలుసుకోగానే. అంటే చాలా మంచివారు తులసి, చాలా బాగా చూసుకుంటారు అని చెప్పారు. నిన్న ఒక్కరోజు కూడా సార్ చాలా పేషెన్స్‌తో అంటే విజిహెచ్ నుంచి కూడా చాలా స్టాఫ్ వచ్చేసారు. ఎవరనేది కూడా నాకు తెలీదు. సార్‌ని వెతుక్కుంటూ వచ్చేసారు. అంటే అంత ఎఫెక్షన్ వాళ్ళతో ఉంది. సార్ ఉన్నంత వరకు నాకు సర్వీస్ అయితే ఎక్కువే ఉందండి. సార్ ఉన్నంత వరకు నేను సార్‌కి సర్వ్ చేయాలని మనస్ఫూర్తిగా సార్ ప్రతి ఒక్క నీడ్ అంటే CS,RMO గారు ఏం చేయాలో ప్రతి ఒక్కటి సార్ చేస్తారు 100%. అది కాన్ఫిడెంట్‌గా నేను నిజంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే సార్ చేయగలరు. నిన్న ఒక్క రోజుతోటే తెలిసిపోయింది. ప్రతి ఒక్కటి సారు తలుచుకుంటే అంటే చాలా పీస్ ఆఫ్ మైండ్‌తో ఉన్నారు. సారు ఎందు నిమిత్తం ఇక్కడ దేవుడు ఏర్పరచుకున్నారో నాకైతే తెలీదు గానీ, సారు కొన్ని అద్భుత కార్యాలు ఇక్కడ జరగడం కోసమే దేవుడు ప్రకటించారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు సార్.
జాయిన్ అయిపోయాను కదా నేను, 18th evening join అయిపోయాను. నేను నుంచి వస్తాను.
నీకోసం.